ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన గౌరవ చైర్మన్ గారికి అలాగే మన విప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఢిల్లీ వస్తే.
మనం చేయాల్సినటువంటి పనులేంటి, ఇంకా ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి చేయాల్సిన పనులేంటి, బడ్జెట్ను పెంచుకోవడం కోసం అటు కేంద్రం నుంచి కానీ ఇటు ప్రైవేట్ సంస్థల నుంచి కానీ సిఎస్ఆర్ ఫండ్స్ కానీ రకరకాల ఎన్జిఓస్ నుంచి వచ్చే ఫండ్స్ కానీ ట్యాప్ చేసి ఎట్లా మన వర్గాలకు బలోపేతం చేయాలనేటటువంటి చాలా విలువైనటువంటి సమాచారాన్ని ఇచ్చారు. పెద్దలు బలరాం గారు నేతృత్వంలో మనం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి శాసనసభ్యులు అందరం కలిసి కూడా ముందుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మనం పర్మిషన్ తీసుకుందాం. దానికి ఖచ్చితంగా కావాల్సినటువంటి ఏర్పాట్లు ట్రైకార్ చేస్తుంది. మీకు కావాల్సినటువంటి ముందు గౌరవ విప్ గారు చెప్పినట్టుగా అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ చెప్పినట్టుగా అన్ని రకాల ప్రాజెక్టులను మేము రెడీ చేస్తాం. సంబంధించినటువంటి పూర్తి స్థాయి రిపోర్ట్ను డీటెయిల్గా ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎంత శాంక్షన్ అయిన లోన్ల వివరాలతో సహా మీ పర్సనల్గా మీరు అందరికీ అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. మీ నుంచి ఒకటే కోరుతా ఉన్నాం మేము, అవసరమైన దగ్గర మీరు అందరు రావాలి, మీరు సపోర్ట్ చేయాలి. చేస్తారనే నమ్మకం విశ్వాసం నాకైతే పూర్తిగా వచ్చింది. మా మురళీనాయక్ గారు చెప్పినట్టుగా కొత్త యూనిట్ల సంఖ్యను కూడా పెంచడం, శాచురేషన్ లెవెల్లో యూనిట్లు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేయడం, దానికి ఇద్దరు ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ఇద్దరు సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద ఆల్రెడీ శాంక్షన్ అయ్యి బడ్జెట్ రిలీజ్ కానీ బడ్జెట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా మనం గౌరవ ముఖ్యమంత్రి గారిని గౌరవ డిప్యూటీ సీఎం గారిని కలుద్దాం. కలిసినప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే రిలీజ్ అయితే రిలీజ్ అయిన వెంటనే ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో మేళాలు నిర్వహించి ఆ బెనిఫిట్స్ వాళ్ళకి అందించేటటువంటిది మీ నాయకత్వంలో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వచ్చిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు. మా